Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి పొట్లకాయ పెరుగు పచ్చడి అండి. పొట్లకాయ పెరుగు పచ్చడి ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి. నేను ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. పొట్లకాయనండి వాష్ చేసుకొని ఈ విధంగా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. పొట్లకాయ కొంచెం వాటర్ యాడ్ చేసుకునండి, కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడికించుకోవాలండి ముక్కలని. చూసారు కదండి, ఈ విధంగా ఉడికిన తర్వాత అండి వీటిని ఒక జల్లి గిన్నెలో వేసుకోవాలి. నీళ్ళు ఏం లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు దీనికి ఏమేమి కావాలో చూద్దాం ఫ్రెండ్స్. కొబ్బరి అండి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా ఏదైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాలు అండి ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఎప్పుడు చేయకపోతే ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ జార్లో అండి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొంచెం పుట్నాలు వేసుకోవాలండి, బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాలు ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఆవాలండి పచ్చివి వేసుకోవాలి. పచ్చివి వేస్తేనే బాగుంటుంది. తగినంత ఉప్పు వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మరీ లూజ్గా కాకుండా అండి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అండి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకోనండి. జీలకర్ర, కరివేపాకు అండి, ఇవి తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడండి మనం పొట్లకాయ పక్కన పెట్టేసుకున్నాం కదండి, వాటర్ లేకుండా విధంగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కండి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి అండి మీ స్పైసీని బట్టి తీసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు అండి దీంట్లోకి పెరుగు వేసుకోవాలండి. పెరుగు ఈ విధంగా గట్టిగా ఉండాలి. దీంట్లోనే మనం తాలింపు పెట్టుకున్నాం కదా, జీలకర్ర, కరివేపాకు అండి, అది కూడా వేసుకొని విధంగా కలిపేసుకోవాలి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. పెరుగు అండి చూసుకుంటూ కలుపుకోవాలండి, ముక్కలకి సరిపోయేంత అండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.